మీరు గమనించండి, ఈ లోకంలో మనల్ని అనేకమైన ఆకర్షిస్తూ ఉంటాయి, దైవ సన్నిధికి దూరంగా ఉంచుతూ, దైవ సన్నిధికి రానికుండా లోకంలో ఆకర్షించే ప్రతిదీ ప్రతిదీ కూడా అల్పకాల పాప భోగమే. చాలామంది వాటి కొరకు వెంపర్లాడేవారుగా ఉన్నారు, వాటి కొరకు పరుగులెత్తేవారుగా ఉన్నారు. వాటి కొరకు అవసరమైతే తనను రక్షించిన, తన కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తును కూడా విడిచిపెట్టేవారు ఉన్నారు. లేరా? మందిరానికి వస్తే ఏ ఆశీర్వాదం ఉంది? మందిరానికి వస్తే ఏ దీవెనలు ఉన్నాయి? యేసుక్రీస్తు నమ్ముకుంటే ఏ ఆశీర్వాదాలు ఉన్నాయి అనరా? అంటారు కదండి. బా లోకంలో ఉంటేనే మాకు బాగుంది, లోకంలో అన్నీ ఉంటేనే మంచిగా డబ్బు కనపడతా ఉంది, మంచి మంచి ఆశీర్వాదాలు కనపడుతున్నాయి అనుకుంటారు కదా. దేవుని ప్రియబిడ్డలారా, అది అల్పకాల పాపభోగం అని బైబిల్ గ్రంథం చెప్తాం.